Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం, టపాక కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో ముందుగా స్టాక్ అయితే మాట్లాడుకున్నాం, 98,000 క్రేట్లు రావడం జరిగిందని. ఇక ధరలు చూసుకుంటే కొంచెం స్లోగానే అయితే నడుస్తున్నాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. First quality చూసుకుంటే 300 నుంచి 420 రూపాయల వరకు పలికాయి. ₹300 to ₹420 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹420, sorry, ₹450 Anantapuram top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹60 to ₹200 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 460 రూపాయల వరకు వచ్చి ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹460 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేటు 500 టాప్ రేట్ పడింది. ₹500 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.